ఆ యొక్క కూల్ can కూడా అందజేస్తున్నారు గౌరవనీయులు మల్లేష్ గారు, ఈశ్వరయ్య గారు అండ్ సన్స్ ఈ యొక్క కార్యక్రమానికి సహకరిస్తున్నారు.
స్వామి స్వామి
సార్ గట్టిగా చప్పట్లు కొట్టాలి అందరూ మరొకసారి. Right, thank you. మూడో బహుమతి దాత పెద్ద పగ్గాలు చేత పట్టాలి పెళ్ళి మీరు. నువ్వే నువ్వేనయా సుబేనా? ఓ పైకెక్కు. ఓరే ఇద్దరేమి నెట్టుకెళ్ళి. మూడో బహుమతిగా రైట్, thank you. మూడో బహుమతి ఇరవై ఏడు రూపాయల మొత్తాన్ని బిల్లె చిన్నయ్య గారు, అల్లుడు సుబ్బయ్య గారు తీసుకో పెద్దయినా, కానీ తీసుకో తీసుకో నువ్వే. ఈ సంవత్సరానికి ఇరవై వేలే, రేపు సంవత్సరానికి జిఎస్టీ వస్తుంది, మరి జాగ్రత్త. బిల్లె చిన్నయ్య గారు, అల్లుడు సుబ్బయ్య గారు మూడో బహుమతిగా ఇరవై ఏడు రూపాయలు అందజేస్తున్నారు. వారికి పేరు పేరున సభామూలకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. Thank you. Right, side మూడవ జత అయినటువంటి ఎన్ఏ రంగనాథ స్వామి ఆశీస్సులతో ఎర్రస్వామి గారు, గోవిందవాడ గ్రామం, బొమ్మనాలు
ఆ వీడియో వచ్చాది కదా యూట్యూబ్లో ఏంది కొట్టాలా?
Midhun Ongole bulls, Midhun Ongole bulls.
మండలం, Anantapur జిల్లా వారి జత మొదటి రౌండ్ రెండు వందల ముప్పై అడుగుల దూరాన్ని ఇరవై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న మస్తాయి యాదవ్ గారు జొన్నగిరి వారి జత కన్నా పదహారు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. హలో, కౌంటర్స్ సైడ్ వెళ్ళండి, ఎవరు రావద్దు. సారథులు ఏడుగురు మాత్రమే చూసుకోవాలి కార్యక్రమాలన్నీ కూడా, దయచేసి గమనించుకోండి. కెవ్వు కేక. ఆహా. నాలుగవ జత వారు దుర్గం సంజీవ గారు వడ్లవాళ్ళపల్లి బయలుదేరి రావాలి.
కెవ్వు కేక. ఆ! ఆహా!
బాగున్నా స్వామి? బాగున్నా స్వామి.
తగ్గేలా తుక్కు రేగొట్టేది వద్దు, కనకపొడి రేగాల. ఆ! పూర్తిగా తెచ్చుకోవాలి. రెండవ రౌండ్ నాలుగు వందల అరవై అడుగుల దూరాన్ని రెండు నిమిషాల నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్దెనిమిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. పెద్దాయనా నువ్వు పక్కవా? ఈడ అయింది చెప్పేది ఏముండదు, సంసారంలో దిగేదాకా తప్పదుగా. బయట పోండి మీరు.
పదహైదు నిమిషాలు స్వామి. స్వామి స్వామి
కేక. నాలుగవ జత వారు బయలుదేరావాలి మీరు. దుర్గం సంజీవ గారు వడ్లవాళ్ళపల్లి పెండ్లిమర్రి మండలం వారు తీసుకురావాలి, కాడి కట్టాలి. బార్డర్ లైన్ పూర్తిగా ముందు మోటు టచ్ చేయాలి. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల తొంభై అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఇరవై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనకబడి రెండవ స్థానానికి కూడా ముప్పై నాలుగు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మీరు ఇటు చివరికి వచ్చి తిరిగి అటు చివరికి వెళ్ళి తిరిగి నలభై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానానికి అవకాశం ఉందండి. నిలబోయాకండి, తిప్పినాక సైడ్ జరుపుకోండి. కేక. ఎర్రిస్వామి గారు గోవిందవాడ గ్రామం, పొమ్మనాల్ మండలం, అనంతపూర్ జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. దుర్గం సంజీవ గారు వడ్లవాళ్ళపల్లి పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి. కేకలేయాలి మరి. ఆహా!
జోబులు పెట్టుకోదు. నాలుగో కాడికి చెప్పు.
ఆ!
అందరితో పల్లె వచ్చే ఒకడే కాదా?
ఆహా, అట్టగా ముడ్డి వాగింది పోగా, మంటెక్కింది, ఇంకా ఛార్జింగ్ ఎక్కింది పో. నాలుగవ రౌండ్ తొమ్మిది వందల ఇరవై అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల నలభై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నిమిషం నలభై ఆరు సెకండ్లు వెనకబడి రెండవ స్థానంలో కొనసాగుతున్న చెట్ల మహేష్ గారు శ్రీ శ్రీపురం వారి జత కన్నా నలభై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్ళి తిరిగి నలభై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానానికి అవకాశం ఉన్నది. అమ్మ రేపుతుండు లోపల. ఆ తొక్కు ఎట్టయితే అట్టయితుంది. ఇంకా తొక్కినాడు ఎక్సిలేటర్ కాళ్ళు తిప్పేచ్చే ఉంది సినిమా. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదకొండు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల నలభై మూడు సెకండ్లలో పూర్తి చేసుకొని రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా చాలా ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం యాభై ఆరు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. తిరిగి ఈ రౌండ్లో నలభై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. ఇంకా రావాల నలభై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగితే ఇంకా కొద్దిగా రావాలి. రెండవ స్థానానికి అవకాశం. తిరిగి నలభై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగితే ఏకా. ఓకే, ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. కేకలేయాలి మరి. మీరొచ్చి చప్పట్లు విజయం రావాలి.
ఒక్కరో పర దాని మీద ఎంగండి.
కేకలేయాలి మరి, వినొచ్చి విధుల్లో కేకలు రావాలా, చప్పట్లు కొట్టాలా? కేక ఓరిని మట్టగా తోలు తీర్చుండ్రు పో. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదమూడు వందల ఎనభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల నలభై నాలుగు సెకండ్లో పూర్తి చేసుకుని ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషాల పద్దెనిమిది సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి ఆరవ రౌండ్లో మీ జత రెండు నిమిషాల పద్దెనిమిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. కేకలేయాలి మరి. అబ్బో, కేక! అబ్బా,
నాలుగవ జత వారు రెడీ కాడి కట్టుకొని సిద్ధంగా ఉండాలన్నా.
సమయం ఐదు నిమిషాలు ఉన్నది. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహారు వందల పది అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల యాభై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. వచ్చే రౌండ్ ఎనిమిదవ రౌండ్ అండి. దుర్గం సంజీవ గారు, వడ్లవల్లపల్లి, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా బయలుదేరి రావాలి, కాడి కట్టాలి. దుర్గం సంజీవ గారు, వడ్లవల్లపల్లి, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా బయలుదేరి రావాలి, కాడి కట్టాలి మీరు. కేక.
అన్నా కాడి మీరు బయటనే కట్టాలి, లోపల కాదు. కాడి బయటనే కట్టుకోవాలి.
కట్టన కట్టన. ఎర్రిస్వామి గారు, గోవిందవాడ గ్రామం, బొమ్మనాల్ మండలం, అనంతపూర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. దుర్గం సంజీవ గారు కాడి కట్టుకొని రెడీగా ఉండండి. సమయం నాలుగు నిమిషాలు ఉన్నది.
శ్రీ మారెమ్మ తల్లి సేవాలాల్ మహారాజ్ శిఖర విగ్రహ ప్రతిష్ఠా మహోత్సవాన్ని పురస్కరించుకుని ఈవేళ బక్కన్న గారి పల్లె గ్రామంలో ఈ యొక్క దేశ పెద్దల విభాగానికి బండలాగుడు పోటీలు ఏర్పాటు చేయడం జరిగిందండి. కార్యక్రమానికి సహకరించినటువంటి దాతలందరికీ కూడా పేరు పేరున సభామూలకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా వారికి. అన్నా అటు పక్క బండ్లు అడ్డం పెట్టారంట, అటు పక్క నుంచి ఎద్దులు వచ్చేదానికి లేదు. అక్కడ ఎద్దులు కింద వేస్తాయో చెప్తున్నా, తోసిన మీ బండ్లకి ఏం జరిగినా వాళ్ళకి సంబంధం ఉండదు. ఆ రోడ్ల మీద బండ్లు తీసేసుకోండి. సమయం మూడు నిమిషాలు ఉన్నది. కేక కేక తొక్కు. దూరంగా ఉండండి, కరోనా తగిలితే మళ్ళీ జ్వరం వస్తుంది. కర్ర తిప్పి కొట్టద్దు అన్నా. ఒక ఒక సంచి తీసుకొచ్చా, ఒకేనా ఉన్నాయి చూడు సంచులోని. సమయం రెండు నిమిషాలు ఉన్నది. వాటర్ ప్యాకెట్లు కూడా చూడండి, చాలా ఉన్నాయి, అరవై సంచులు ఉన్నాయి అక్కడ వాటర్ ఆటో దగ్గర చూసుకోండి. ఎనిమిదవ రౌండ్ పద్దెనిమిది వందల నలభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల పన్నెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. నాలుగవ జత కూడా పోటీకి రెడీగా వచ్చాయండి. ఐదవ జత మోహన్ బాబు గారు, శ్రీపురం గ్రామం, గుత్తి మండలం, అనంతపూర్ జిల్లా వారి జతను పోటీ రెడీ చేసుకోవాలి. సమయం మీకు ఎర్రిస్వామి గారు ఒక్క నిమిషము ఉన్నది, ఆఖరి నిమిషము.
స్వామి, ఏం ఛానల్ స్వామి?
Midhun ongole Bulls స్వామి.
సమయం మీకు
లైవ్.
వీడియో సిగ్నల్ లేదు.
ముప్పై సెకండ్లు ఉన్నది. తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల డెబ్బై అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ముప్పై ఒక్క సెకండ్, ఇరవై సెకండ్లు. పది వేల డెబ్బై అడుగులు అనగా తొమ్మిది రౌండ్లు పూర్తిగా లాగి ఇప్పుడు ప్రదర్శన పూర్తయిన ఈ జత రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.